అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే మూడవ తేదీ శనివారం యొక్క దినఫలాలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం భయంకరమైన వార్త మీరు వినబోతున్నారు, జాగ్రత్తగా ఉండండి. అయితే ఎటువంటి భయంకరమైన వార్తలు మీరు వినబోతున్నారు, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కన్యా రాశి వారికి కనబడుతున్నాయి. కన్యా రాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన చేసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, ఈ పూర్తి అంశాలన్నిటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలోనే ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ కూడా మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైన కానీ పాత స్నేహాలను కానీ బంధువులను బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తుంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే మూడవ తేదీ శనివారం యొక్క దినఫలాల ప్రకారం చూసినట్లయితే మీ యొక్క బంధువులకు సంబంధించింది కానీ, పరిచయస్తులకు సంబంధించింది కానీ, లేదా మెరుగు పొరుగు వ్యక్తులకు సంబంధించింది కానీ ఒక భయంకరమైన వార్తలు వినబోతున్నారు. వాళ్ళు ఏదైనా ప్రమాదంలో చిక్కుకోవడం కానీ, లేదైనా పెద్ద సమస్య ఎదుర్కోవడం కానీ జరుగుతుంది. అటువంటి వార్తను మీరు వింటారు. వారి కోసం భగవంతుని వారి తరపున కూడా ప్రార్థించండి. ఆ పరమశివుడిని వేడుకోండి. వారికి ఎటువంటి ప్రమాదం పొంచి ఉన్నా ఆ ప్రమాదం నుండి వారిని కాపాడమని ఆ పరమశివుని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఖచ్చితంగా ప్రమాదం నుండి పరమశివుడు వారిని తప్పించగలుగుతారు. వీలైతే శివుడికి అభిషేకం చేయండి. ఈ విధంగా అభిషేకం చేయడం ద్వారా కూడా వారికి పొంచి ఉన్న ప్రమాదం నుండి కూడా వారు కాపాడబడతారు. అయితే మిగిలిన అంశాలు కన్యా రాశి వ్యక్తులకు చూస్తే కనుక ఈరోజు దినఫలాల ప్రకారం ఒక గుడ్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. కెరియర్కి సంబంధించి లేదా వ్యాపార జీవితానికి సంబంధించి, అంటే మీరు ఎటువంటి వృత్తులు చేస్తున్న వారైనా సరే మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించినటువంటి ఒక శుభవార్తను రిసీవ్ చేసుకుంటారు. ఆదాయ మార్గాలు పెంచుకోవడం కోసం ఈ మధ్య కాలంలో మీరు చాలా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక మీరు మరొక ఆదాయ మార్గాన్ని పెంచుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఇదివరకు ఒక ఆదాయ మార్గం లేని వారు అయి ఉండవచ్చు, లేదా ఒక ఆదాయ మార్గం ద్వారా డబ్బు సంపాదిస్తున్న వారు అయి ఉండొచ్చు. మరొక ఆదాయ మార్గాన్ని పెంచుకునే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. కన్యా రాశి వారి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారంలో కొన్ని మెలకువలు నేర్చుకునే అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. వ్యాపార జీవితానికి ఒక చక్కటి నిర్ణయాన్ని అయితే మీరు తెలుసుకోబోతున్నారు. వ్యాపారాన్ని అభివృద్ధి పదంలోనే ముందుకు తీసుకెళ్ళడానికి ఈరోజు దినఫలాల ప్రకారం మీరు చాలా అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మీరు కొత్త వ్యక్తులతో పరిచయాన్ని పెంచుకుంటారు. ఆ వ్యక్తులు మీ యొక్క జీవితంలో భవిష్యత్తులో ఒక కీలకమైన పాత్రను పోషించే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే కన్యా రాశి వారు చాలా కాలంగా కుటుంబ సభ్యులతో కానీ, బంధువులతో కానీ, లేదా మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో కానీ, ప్రేమ భాగస్వామితో కానీ గొడవలను కలిగి ఉన్నట్లయితే వాటిని పరిష్కరించుకునే ఒక మార్గం కూడా ఈరోజు మీ ముందుకు రాబోతుంది. మీ గొడవలను పరిష్కరించుకుంటారు. బంధాలను పునరుద్ధరించుకునే అవకాశం కూడా మీకు కనిపిస్తుంది. ఈ విధంగా ఈరోజు దినఫలాల ప్రకారం కన్యా రాశి వారి యొక్క జాతకంలో కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి. మీకు పరిచయం ఉన్న వ్యక్తులకు సంబంధించింది కానీ, బంధువులకు సంబంధించింది కానీ ఒక భయంకరమైన వార్త వింటారు. వారి తరపున భగవంతుని ప్రార్థించండి. ఖచ్చితంగా ప్రమాదం నుండి పరమశివుడే వారిని కాపాడుతాడు. శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆ ఆవును దానం చేయడం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. కాబట్టి కన్యా రాశి వారు మానసికంగా దృఢంగా ఉంటారు. అదృష్ట ఫలితాలు సిద్ధిస్తాయి. ప్రారంభించబోయే పనులలో మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. ఉద్యోగ విషయంలో కృషిని బట్టి ఫలితం ఏర్పడుతుంది. సమర్థవంతంగా పనిచేస్తారు. స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతోనే ముందుకు సాగుతారు. ప్రారంభించినటువంటి పనులను ఆలస్యం కాకుండా చూసుకుంటారు. కీలక విషయాలలోని కుటుంబ సభ్యుల సలహాను మేలు చేస్తాయి. చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. బుద్ధిబలంతో సమస్యలను దూరం చేసుకుంటారు. ఏ పని ప్రారంభించినా సులువుగా పూర్తి చేస్తారు. నలుగురిలో మంచి పేరును సంపాదిస్తారు. అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు. గౌరవప్రదమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. ఆనందంగా పనిచేస్తారు. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. గొప్ప ఆర్థిక లాభాలు ఏర్పడడం, పట్టుదలతో వ్యవహరించి పనులు పూర్తి చేస్తారు. మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. సమయానికి సహాయం చేసేవారు ఏర్పడడం, సమయానుకూలంగా ముందుకు సాగుతారు. బంధువులకు సహకారం ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనులలోని ప్రతికూల పరిస్థితులు ఏర్పడడం, పట్టుదలతోనే వాటిని అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వడం చాలా మంచిది. ఉన్నత లక్ష్యాల సైతం సాధించగల సమర్థతను కలిగి ఉంటారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. బంధువుల సహకారంతోనే ఒక పనిని పూర్తి చేస్తారు.
ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేసుకుంటారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. సమయానుకూలంగా స్పందిస్తారు. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. మంచి భవిష్యత్తు సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. ఈ సమయాన్ని అదుపులో అభివృద్ధి కోసం నిర్వహిస్తారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చర్చగా పనులు చేస్తూ పూర్తి చేసుకుంటారు. మీ పనులకు పెద్దలు మెచ్చుకుంటారు. అవసరానికి ధనం లభిస్తుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. గత అనుభవంతో పనిచేస్తారు. అదేవిధంగా కాలం సద్వినియోగం చేసుకుంటారు. ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. బలహీనపరిచే పనులకు దూరంగా ఉంటారు. స్వస్థాన ప్రాప్తి కలదు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. చక్కటి బుద్ధిబలంతో సందర్భమైనటువంటి పనులను నిర్ణయాలను తీసుకుంటారు. ఎవరిని అతిగా విశ్వసించవద్దు. అనవసరమైనటువంటి అంశాలతో సమయాన్ని వృధా చేయవద్దు. మరొక వ్యాపారంలో మేలు చేకూరుతుంది. అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు. కీలక విషయాల్లో ఆచితూచి ముందుకు సాగుతారు. మంచి భవిష్యత్తు సాధించడానికి వ్యూహరచన చేస్తారు. శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు. ఒక సంఘటన జ్ఞానోదయాన్ని కలిగిస్తుంది. మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఏ పని ప్రారంభించినా ఎమ్మటే పూర్తి చేస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. అభివృద్ధి పదంలోనే ముందుకు సాగుతారు. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆనందించే అంశాలు ఏర్పడడం, అదేవిధంగా గొప్ప వారితో అనుబంధాలు ఏర్పడడం, స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు లాభిస్తాయి. ఎక్కువగా శ్రమిస్తారు. ఆ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. మంచి శుభ ఫలితాలైతే ఉండును. అనుకున్నది లభిస్తుంది. మంచి ఆలోచన విధానంతోనే విజయపదం నడుస్తారు. ఉద్యోగంలో అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది. మీ యొక్క ఆలోచనే మీ యొక్క విజయానికి కారణమని గ్రహిస్తారు. ముఖ్యమైనటువంటి లావాదేవీల్లో స్పష్టతను లోపించకుండా చూసుకుంటారు. అదేవిధంగా బలమైనటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. బుద్ధి బలంతో ఆపదల నుంచి బయటపడతారు. శ్రమ వృధా కాదు. వ్యక్తిగత సహకారం లభిస్తుంది. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. ధన వ్యవహారాలు అనుకూలంగా సాగడం, నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సమాజంలో ప్రముఖులతో అరుదైనటువంటి ఆహ్వానాలు అందుకుంటారు. కుటుంబ సభ్యులతో ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. వ్యాపారం విశేషంగా రాణిస్తుంది. ఉద్యోగస్తులకు శుభవార్తలు అందడం, కుటుంబ సభ్యుల ప్రవర్తన ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. అదేవిధంగా విద్యా ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి ఫలితాలు వెలువడును. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. సంఘంలోని పరిచయాలు ఏర్పడడం, ఆర్థిక స్థితి అనుకూలిస్తుంది. చేపట్టినటువంటి పనులను పురోగతిని సాధిస్తారు. లాభసాటిగా ముందుకు సాగుతారు. ఉద్యోగాలలో సంతృప్తికరమైన ఫలితాలు సిద్ధిస్తాయి. దూర బంధువుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది.
బంధుమిత్రులతో పాత విషయాన్ని చర్చిస్తారు. విలువైనటువంటి వాహనాలు కొనుగోలు చేస్తారు. కీలక నిర్ణయాలను అమలు చేస్తారు. ఉద్యోగాలలోనే మరింత లాభసాటిగా సాగడం, నూతన పరిచయాలు పెరుగును. వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. పురోగతిని సాధిస్తారు. వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. విద్యా విషయాలలో అనుకూలత ఏర్పడుతుంది. దూర బంధువుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు. దైవ సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. స్థిరాస్తి కొనుగోలులో ఆటంకాలు తొలగును. ఉద్యోగాలు అనుకూలిస్తాయి. కన్యా రాశి వారికి సూర్య ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు తాగడానికి నీళ్లు ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూశారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాము. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.